అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామ స్తుతితో ప్రారంభించుకుందామా? ఊబిలో నుండి నన్ను తప్పించు దేవా, నీకు స్తోత్రములు. ఉత్తమమైన కృపగల దేవా, నీకు స్తోత్రములు. వాత్సల్య బాహుళ్యము గల దేవా, స్తోత్రములు. ప్రాణము తెప్పరిల్లజేయు దేవా, స్తోత్రములు. తృణీకరింపని దేవా, స్తోత్రములు. ఊబిలో దిగబడిపోవడము అనే సాదృశ్యము ప్రాణానికి ముప్పు వాటిల్లు అపాయాన్ని సూచిస్తుంది. నిలకడనీయని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవచ్చున్నాను. అగాధ జలముల్లో నేను దిగబడి ఉన్నాను. అట్టి పరిస్థితుల్లో దేవుని సహాయం కొరకు కీర్తనకారుడు ప్రార్థిస్తున్నాడు. సహాయం కొరకు చేసిన ప్రార్థన స్తుతితో ముగుస్తుంది. నింద స్తుతిగా మార్చబడింది. దేవుడు నిందలను ఆశీర్వాదాలుగా మార్చగలడు. మన దేవుడు కృపగలవాడు, తృణీకరింపనివాడు, వాత్స వాత్సల్యత చూపు దేవుడు. అట్టి కృపకై మనము ప్రార్థించుకుందామా? కృపా కనికరము గల దేవా, మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు నాయన. నాయన, మా జీవితాల్లో కూడా నాయన అగాధంలో ఊబిలో పడిపోకుండా నా ప్రభా నాయన మీ అపారమైన కృప చేత నా ప్రభ మీ వాత్సల్యత చేత మమ్మల్ని నా ప్రభ కాపాడి రక్షించమని తృణీకరింపని దేవుడవు నాయన మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభ తండ్రి నాయన మీరు చేసిన ప్రతి మేలునకైనా ప్రభ నాయన కోటాను కోట్ల స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, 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 amen.